మనసులు కలిసినప్పుడు ప్రేమించుకుంటారు, పెళ్లి చేసుకొని కలిసిపోతారు. కానీ సర్వసాధారణంగా వచ్చే మనస్పర్ధలు పెద్దవైనప్పుడు జీవితాలు ఛిద్రమవుతూ ఉంటాయి. కలిసి ఉండలేని పరిస్థితులు ఏర్పడతాయి. అప్పుడు రకరకాల పరిణామాలు చోటు చేసుకుంటాయి. అందులో ఒకటి divorce. ఎస్, విడాకుల దాకా వెళ్ళడం చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామం. కానీ తప్పనప్పుడు విడిపోక తప్పదు. అది ఏ రూపంలో ఉన్నా కలిసిన మనసులు దూరం అవ్వక తప్పదు. ఈ విడాకుల విషయంలో ప్రతి దేశం తనదైన రీతిలో చట్టాలు చేసింది. ఆ దేశాన్ని, ఆ ప్రాంతాన్ని బట్టి అక్కడి చట్టాలను ప్రజలు స్వీకరించారు, ఫాలో చేస్తున్నారు కూడా. సామాన్యుడి దగ్గర నుంచి ప్రపంచంలోనే సంపన్నులైన వ్యక్తుల విషయంలోనూ వారి వారి జీవితాల్లో విడాకులు ముఖ్య పాత్ర పోషించడం జరుగుతోంది. ఇదంతా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, విడాకులు అనివార్యమైతే కుటుంబాలు విచ్ఛిన్నమవుతాయి. అలాంటప్పుడు సమాజంపై ప్రభావం కూడా ఉంటుంది. అయితే కొన్ని దేశాల్లో వివాహాలకు, విడిపోవడానికి సంబంధించి చాలా కఠినమైనటువంటి చట్టాలుంటాయి. వివాహానికి సంబంధించి మాత్రమే కాదు, ఇతర అంశాలకు సంబంధించి కూడా చాలా కఠినమైనటువంటి చర్యలు, చట్టాలుంటాయి. దీనివల్ల ప్రజలు అలాంటి పొరపాట్లు చేయాలంటే సంకోచిస్తూ ఉంటారు. జపాన్లో వివాహం చేసుకొని విడిపోవాలంటే జంటలు భయపడుతూ ఉంటారు. ఎందుకంటే విడిపోయిన తర్వాత మరో వివాహానికి మధ్యన వంద రోజుల గ్యాప్ ఉండాలి. అది చట్టం. అక్కడ విడాకులకు సంబంధించి కొన్ని నియమాలు కూడా ఉన్నాయి. ఇక్కడ మహిళలు విడాకుల తర్వాత కొంతకాలం తిరిగి వివాహం చేసుకోలేరు. జపాన్లో వివాహాలకు సంబంధించినటువంటి సామాజిక నిర్మాణం ఎలాంటిదంటే, అక్కడి కుటుంబాలు వివాహానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాయి. అక్కడి ప్రజలు ఒకరికొకరు స్పేస్ ఇవ్వడాన్ని నమ్ముతారు. అందుకే భార్యాభర్తలు కూడా ఒకరికొకరు స్పేస్ ఇచ్చిపుచ్చుకుంటారు. అందుకే అక్కడ ఎక్కువగా గొడవలు జరగవు. జపాన్లో వివాహాలు ఎక్కువ కాలం ఉండడానికి బహుశా ఇది కూడా ఒక కారణం కావచ్చు. అయితే ఈ సందర్భంలో కొన్ని మినహాయింపులు కూడా ఉన్నాయి. మాజీ భర్తను పునర్వివాహం చేసుకున్న సందర్భంలో ఆ మినహాయింపు వర్తిస్తుంది. గతంలో జపాన్ మహిళలు తన మునుపటి వివాహం ముగిసిన ఆరు నెలల లోపు లేదా విడాకులు తీసుకున్న ఆరు నెలల లోపు వివాహం చేసుకోకూడదు. ఈ నియమం మహిళలకు మాత్రమే, పురుషులకు కాదు. అయితే దాదాపు మూడు సంవత్సరాల క్రితం జపాన్ కేబినెట్ వంద రోజుల విడాకుల తర్వాత పునర్వివాహం అనే నియమాన్ని మార్చింది. ఈ చట్టం ప్రకారం విడాకులు తీసుకున్న మహిళలు తమ ఇష్టానుసారం ఎప్పుడైనా వివాహం చేసుకోవచ్చు. జపాన్ పాత చట్టం ఎయిటీన్ నైన్టీ సిక్స్ నుంచి అమల్లో ఉంది. ఈ నియమం పురుషులకు వర్తించదు. నిజానికి బిడ్డ పుట్టిన తర్వాత తండ్రి తన బాధ్యత నుంచి వెనక్కి తగ్గకుండా ఉండడానికి ఈ నియమాన్ని అమలు చేశారు. ఈ చట్టాన్ని రెండు వేల పదహారు సంవత్సరంలో సవరించారు. అయితే గతంలో Japan civil code article seven double three విడాకులు తీసుకున్న తర్వాత మరింత కఠినంగా ఉండేది ఈ నియమం. అంటే ఆరు నెలల వరకు మహిళలు తిరిగి వివాహం చేసుకోవడానికి అనుమతించలేదు. అక్కడ విడాకుల కోసం ఆరు వందల సంవత్సరాలుగా ఓ ప్రత్యేకమైనటువంటి దేవాలయం ఉంది. దాన్ని అక్కడి వారు విడాకుల ఆలయం అంటారు. చరిత్ర ఏంటంటే, విడాకుల ఆలయం ఖచ్చితంగా కొంచెం వింతగా అనిపిస్తుంది. ఈ ఆలయ నిర్మాణం వెనుక కూడా ఒక కథ ఉంది.
జపాన్లోని కమకురా నగరంలో ఈ దేవాలయం ఉంది. నిజానికి ఈ గుడి గృహహింసకు గురైన మహిళలకు న్యాయం చేసే నిలయంగా పరిగణించబడుతోంది. శతాబ్దాల క్రితం స్త్రీలు తమ నిరంకుశ భర్తలను వదిలించుకోవడానికి ఆలయాన్ని ఆశ్రయించేవారని ఒక చరిత్ర చెబుతుంది. జపాన్లో ఉన్న ఈ దేవాలయం పేరు మత్సుగోకా టోకీజీ. పన్నెండవ పదమూడవ శతాబ్దాల్లో japanese సమాజంలో విడాకుల నిబంధనలు పురుషుల కోసం మాత్రమే అమలు చేయబడ్డాయి. జపాన్లో ఆనాటి కాలంలో భర్తలు ఎటువంటి కారణం చెప్పకుండా తమ వివాహాన్ని విచ్ఛిన్నం చేసుకునేవారు. భార్యకు కేవలం ఓ మూడున్నర లైన్ల నోటీస్ ఇవ్వడం ద్వారా విడాకులు ఇచ్చేవాళ్ళు. అప్పుడు స్త్రీలకు న్యాయం కావాలని ఈ ఆలయాన్ని కుకుసన్ నీ అనే సన్యాసిని తన భర్త హోజో టోకీమున్ జ్ఞాపకార్థం నిర్మించారంట. ఆమె తన భర్తతో ఎప్పుడూ సంతోషంగా జీవించలేదంట. అయితే భర్త నచ్చలేదని ఆమెకు విడాకులు తీసుకునే మార్గం లేకపోవడంతో ఈ ఆలయాన్ని నిర్మించిందట. స్థానికులు చెప్పిన ప్రకారం ఈ ఆలయంలో సుమారు మూడు సంవత్సరాలు ఉన్న తర్వాత మహిళలు తమ భర్తలతో సంబంధాలు తెంచుకోవచ్చు. కాలక్రమంలో ఈ గడువుని రెండేళ్లకు తగ్గించారు. పంతొమ్మిది వందల రెండు సంవత్సరం వరకు ఆలయంలో పురుషుల ప్రవేశాన్ని నిషేధించారు. అయితే పంతొమ్మిది వందల రెండులో ఈ ఆలయ సంరక్షణను ఎంగాకుజీ స్వీకరించినప్పుడు ఆలయ నిర్వహణకు మగ మఠాధిపతిని నియమించారు. ఇది జపాన్ విడాకులకు సంబంధించినటువంటి అంశం. నిజానికి పురుషాధిక్య ప్రపంచంలో ఎక్కడైనా విడాకుల విషయంలో మహిళలే బాధితులుగా ఉంటారు. ఇస్లామిక్ దేశాల్లో పురుషుడికి నాలుగు పెళ్లిళ్ళు చేసుకునేందుకు అనుమతి ఉంటుంది. కేవలం తలాక్ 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 అని మూడు సార్లు ఉచ్చరిస్తే చాలు, వారి మధ్య సంబంధం తెగిపోతుంది. మళ్ళీ వాళ్ళు కలిసి ఉండలేరు. అయితే మన దేశంలో ప్రధాని మోదీ ఈ తలాక్ విడాకుల పర్వాన్ని తొలగించడంతో మహిళలు తేలికగా ఊపిరి తీసుకుంటున్నారు. ఇదో విప్లవాత్మక మార్పుగా చెప్పుకోవచ్చు. మన దేశంలో వివాహ వ్యవస్థ అత్యంత గొప్పదిగా ఉంటుంది. పెళ్ళైతే చేసుకుంటున్నారు, కానీ ఆ దాంపత్య వ్యవస్థను పెద్ద అవస్థగా భావిస్తున్నారు ఇవాల్టి తరం. దీని కారణాలు ఏవైనా విడాకులు తీసుకోవడం మాత్రం పక్కాగా జరిగిపోతోంది. అందుకే పెళ్లి చేసుకునేందుకు ఇప్పటి తరం వారు జంకుతున్నారు. కారణం, తమ వ్యక్తిగత స్వేచ్ఛ కోల్పోతామని కొందరు, సంసార బాధ్యతలు భరించలేమని మరికొందరు, తమ ఎదుగుదలకు ఆటంకంగా భావించి సంపాదన ఖర్చులను దృష్టిలో ఉంచుకొని ఇక తప్పనిసరి పరిస్థితుల్లో దాంపత్య జీవితంలోకి అడుగు పెట్టేందుకు సంకోచిస్తున్నారు. మనం ఎంతో గొప్పగా భావించే వివాహ వ్యవస్థ ప్రపంచ దేశాల్లో చాలా హీన పరిస్థితుల్లో ఉంది. అధిక శాతం మంది విడాకులు తీసుకునేందుకు ముందుకొస్తున్నారు. కానీ భారతదేశం మాత్రం మొత్తం పెళ్లైన జంటల్లో ఒక్క శాతం మంది మాత్రమే విడాకులు తీసుకుంటున్నట్లు తేల్చింది. దీన్ని బట్టి మన భారత్లో వైవాహిక బంధం ఎంత బలంగా కొనసాగుతుందో చెప్పవచ్చు. వివాహ బంధంతో ఒక్కటైన వారిని విడదీసి మీ జీవితాలు మీరు చూసుకోండి అని చెబుతాయి విడాకులు. విడాకులు తీసుకున్నప్పుడు భర్తలు భార్యలకు భరణం ఇస్తారు. ఆ విషయానికి వస్తే అమెజాన్ అధిపతి జెఫ్ బెజోస్ దంపతుల మధ్య జరిగినటువంటి విడాకుల భరణం విషయంలో రికార్డుల మోత మోగింది. జెఫ్ బెజోస్ ఆయన భార్య మెకంజీ స్కాట్ రెండు వేల పంతొమ్మిదిలో divorce తీసుకున్నారు. ఇకపోతే మైక్రోసాఫ్ట్ వ్యవస్థాపకుడైనటువంటి బిల్ గేట్స్ దంపతులు కూడా రెండు వేల ఇరవై ఒకటిలో divorce తీసుకున్నారు.
బిల్ గేట్స్, అతని భార్య మెలిండా గేట్స్ పెళ్లి చేసుకుని ఇరవై ఏడు సంవత్సరాలు కలిసున్నారు. మీడియా దిగ్గజం రూపర్ట్ ముర్డాక్, జర్నలిస్ట్ మరియా చోర్ ముప్పై ఒక్క సంవత్సరాల వివాహ జీవితం తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో విడిపోతున్నట్లు ప్రకటించారు. ఖరీదైన విడాకుల జాబితాలో దుబాయ్ రాజు Sheikh Mohammed bin Rashid Al Maktoum కూడా ఉన్నారు. విడాకుల కేసులో యూకే హైకోర్టు ఇచ్చిన తీర్పు ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారింది. మహమ్మద్ బిన్ రషీద్ తన ఆరో భార్య ప్రిన్సెస్ హయాకు భరణంగా ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలకు పైగానే చెల్లించాలని కోర్టు ఆదేశించింది. బ్రిటన్ చరిత్రలోనే అతిపెద్ద విడాకుల కేసుగా ఇది నిలిచిపోయింది. రష్యా బిలియనీర్ దిమిత్రి రైబోలెలెవ్, ఆయన భార్య వ్యాపారవేత్త ఎలీనా విడాకుల భరణం ఇది కూడా ఎన్నో ఏళ్ల పాటు ఖరీదైనటువంటి ఒక సెటిల్మెంట్గా నిలిచిపోయింది. ఇరవై ఆరు సంవత్సరాల వైవాహిక జీవితం తర్వాత రెండు వేల పద్నాలుగులో వీరు విడిపోయారు. ఆ సమయంలో ఎలీనాకు దాదాపు నాలుగు పాయింట్ ఐదు బిలియన్ డాలర్లు, అంటే మన కరెన్సీలో మూడు పాయింట్ నాలుగు లక్షల కోట్ల రూపాయలు భరణంగా లభించాయి. ప్రస్తుతం అమెరికాలో టాక్ ఆఫ్ the trend గా మారినటువంటి ఎలాన్ మస్క్ ముచ్చటగా మూడు సార్లు పెళ్లిళ్లు చేసుకుని ముగ్గురు భార్యలకు విడాకులు ఇచ్చాడు. విడాకులు తీసుకున్న తర్వాత పిల్లల బాగోగుల కోసం ప్రతి నెల ఒకటి పాయింట్ నాలుగు సున్నా కోట్లు చెల్లిస్తున్నాడు. ఇవన్నీ వింటుంటే భర్తలు తమ భార్యల నుండి విడిపోవడానికి ఏకంగా ఇంతింత ఖర్చు చేశారా అని అనిపించకుండా ఉండదు.